AngularChelitis అంటామండి. ఇది ఎక్కడ వస్తుందంటే చాలా కండిషన్స్లో వస్తుందండి. కానీ ఇది మోస్ట్లీ ఏంటంటే డైటింగ్ ఎక్కువ చేసేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి vitamin B deficiency, iron deficiency వచ్చేస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఇక్కడ అంతా ఒరిసిపోతున్నట్టు ఏ యాంగిల్స్, దాంతోపాటు అల్సర్స్ కూడా ఉండొచ్చు నోట్లో. సో ఈ యొక్క ప్రాబ్లం ఇంకా వేరే చోట్ల కూడా వైరల్ ఇన్ఫెక్షన్స్ అయినా ఆర్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయినా or fungal infections, oral thrush అంటాం, ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో కూడా ఇలా వచ్చే ఛాన్సెస్. సో కొంతమందికి ఉమ్ము కంటిన్యూస్గా డ్రిప్ అయిపోతూ ఉంటుంది. అలా ఉమ్ము డ్రిప్ అవుతున్నా కాబట్టి ఇక్కడ ఒరిసిపోతూ ఉంటుంది. ఇంకో కండిషన్ అంటే diabetes, most commonly diabetes and immunocompromised people like HIV ఉన్న వాళ్ళకి కూడా కొంత వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. సో మోస్ట్లీ ఏంటంటే చాలా కాజెస్ ఉంటాయి, అసలు దేనివల్ల వస్తుంది అనేది ఇవాల్యుయేట్ చేయాలి. కానీ మోస్ట్లీ ఏంటంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీలో చాలా ఎక్కువ కనిపిస్తుంది అండి, especially vitamin B and iron.